Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడుతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇంకొన్ని రోజుల్లో రిలీజ్ కాబోతున్న prabhas గారి రాజా సాబ్ సినిమాకి సంబంధించి సెన్సార్ కంప్లీట్ అయిపోయింది, సెన్సార్ రివ్యూ కూడా బయటకు వచ్చేసిందని చెప్పేసి తెలుస్తుంది. సో మరి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సినిమా మీద. సెన్సార్ వాళ్ళు ఏం చెప్పారు, ఎటువంటి సర్టిఫికేట్ ఇచ్చారు, మరి సెన్సార్ రివ్యూ ఏ విధంగా ఉంది సార్?
యా, సెన్సార్ రివ్యూ బయటకు వచ్చింది. ఇది 3 గంటల 10 నిమిషాలు మొత్తం లెంగ్త్. దీనికి UA certificate 16 years above, అంటే 16 ఏళ్ల పైన ఉన్న వాళ్ళని అలో చేయాలి. పేరెంటల్ గైడెన్స్ ఉండాలనేది ప్రధానంగా. కొన్ని వాళ్ళు కొన్ని సూచనలు కూడా చేశారు. ఆ సూచనలకు అనుగుణంగా వీళ్ళు మార్చారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా యూఏ సర్టిఫికేట్ అయితే వచ్చింది. సో ఈ సందర్భంగా ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ట్రైలరు, టీజరు, తర్వాత 2 పాటలు, 2 సింగిల్స్, రెబల్ సాబు, తర్వాత సహనా సహనా అనే 2 సింగిల్స్ అవన్నీ కూడా వచ్చాయి. సో ఈ నేపథ్యంలో సెన్సార్ రివ్యూ బయటకు వచ్చింది. అంటే సెన్సార్ మామూలుగా మనకి సెన్సార్ బోర్డు మినిమం నలుగురు చూస్తారు. పెద్ద సినిమాలు అయితే అక్కడ కూడా థియేటర్ ఫుల్ అవుతుంది, అక్కడ కూడా మెంబర్లు అందరూ వచ్చి చూస్తారు. సో అలాగా చూసిన వాళ్ళల్లో కొంతమంది లీక్ చేశారు రివ్యూ ఎలా ఉంది అనేది. ఆ రివ్యూ ఏంటనేది చూద్దాం. చూసే ముందు ఇది క్రూ అండ్ యాక్టర్స్ గురించి చెప్పుకోవాలంటే ఇది 400 కోట్ల బడ్జెట్ సినిమా. prabhas సలారు తర్వాత కల్కి లాంటి యాక్షన్ మూవీస్ తర్వాత మళ్ళీ ఒక డిఫరెంట్ జాన్రా ఎన్నుకోవాలని చెప్పి maruthi ఎందుకంటే రొమాంటిక్ కామెడీలు తీయడం, అంతకుముందు స్లాప్ స్టిక్ కామెడీలు, తర్వాత ప్రేమ కథా చిత్రం లాంటి హారర్ కామెడీ కూడా ఆయన దర్శకత్వ పర్యవేక్షణ వహించాడు కాబట్టి ఆయనకి జాన్రా మీద పట్టుంది. సో అందుకని prabhas ఆయన కలిస్తే ఒక డిఫరెంట్ జాన్రాలో తీయాలని చెప్పి ప్లాన్ చేశారు. 400 కోట్లతో హై విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్తో ఇది చేశారు. కాస్టింగ్ చూసుకుంటే దీంట్లో మన నేషనల్ వైడ్ కాస్టింగ్ పెట్టారు. Prabhas, సంజయ్ దత్ మెయిన్ విలన్, తర్వాత బొమ్మ ఇరానీ వండర్ఫుల్ యాక్టరు, తర్వాత నిధి అగర్వాల్, మాలవిక మోహనన్, రిద్ధి కుమారు, వెన్నెల కిషోరు, బ్రహ్మానందం, వీళ్ళందరూ మంచి కాస్టింగ్ అయితే ఉన్నారు. క్రూకి సంబంధించి అయితే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ప్రధానంగా ఉన్నారు. వాళ్ళతో పాటు ఐవీవై ఎంటర్టైన్మెంట్, ఇషాన్ సక్సేనా ఆయన కూడా దీంట్లో ప్రొడ్యూసర్గా ఉన్నాడు. పీపుల్స్ మీడియా తరపున టీజీ విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్గా ఉన్నాడు. ఇక డైరెక్టర్ మనకు maruthi తెలుసు, మ్యూజిక్ తమను, తర్వాత కార్తిక్ ఫల్ని కెమెరా వర్క్ చేశాడు. ఇక దీనికి కథగా చెప్పాలంటే ఇది ఒక యంగ్ గై తన ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీని క్లెయిమ్ తనకి అప్పులు ఉంటాయి, డబ్బు ప్రాబ్లం ఉంటుంది, క్లెయిమ్ చేసుకోవడానికి పోవడం, ఆ ఇంట్లో రకరకాల ఆత్మలు ఉండడం, ఒక హిప్నాటిస్టు కమ్ ఒక మాంత్రికుడు లాంటి, ఒక మోడర్న్ మాంత్రికుడు లాంటి వ్యక్తి తో ఢీకొనాల్సి రావడం, ఈ నేపథ్యం నుంచి ఇతను ఒక రాజాసాబుగా మారిపోవడం యాన్సెస్ట్రల్ దీంట్లో నుంచి దీన్ని ఎలా ఎదుర్కొన్నాడు అనేది బేసిక్గా లైన్ ఇది. సో ఇది కొంత మనకి చంద్రముఖి కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. దాంట్లో కూడా కొన్ని రజనీకాంత్ క్యారెక్టర్ కానీ, తర్వాత అక్కడ ఉన్న ఆత్మలు, ఇవన్నీ కొంత అది కూడా సేమ్ బంగ్లా, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మామూలుగా హారర్ కామెడీలు చాలా చోట్ల ఏం జరుగుతుంటుందంటే ఒక పెద్ద బంగ్లాలో చేస్తూ ఉంటారు. నిజానికి హారర్ కామెడీ అనే జాన్రా ఒక కొత్త కాంబినేషన్, హారరు కామెడీ. మామూలుగా హారర్ అయితే మనకు భయం వేస్తుంది, భయపడతాం. కామెడీ ఏమో కామెడీ వస్తుంది. అంటే ఈ రెండింటిని కలపడం అనేది హాలీవుడ్లో స్టార్ట్ అయింది, స్క్రీమ్ సిరీస్తో స్టార్ట్ అయింది ఇది. దాని తర్వాత గోస్ట్ బస్టర్స్, తర్వాత Shaun of the Dead, Beetlejuice, Zombie Land, Cabin in the Woods, ఇలాగా చాలా నాకు తెలిసి కొన్ని వందల సినిమాలు అయితే వరల్డ్ వైడ్గా హారర్ కామెడీలు వచ్చాయి. అట్లా హిందీలో కూడా శ్రీ కానీ, బూల్ బులే కానీ, తర్వాత గో గోవా గాన్ కానీ, మునియా కానీ, బేడియా కానీ ఇలాంటి హిందీలో కూడా వచ్చాయి. తెలుగులో కూడా మనకి అనేక హారర్ కామెడీ వస్తుంది. ఈ మధ్య కామెడీ అంటేనే, హారర్ అంటేనే కామెడీ లేకుండా ప్యూర్ హారర్ అనేది ఆల్మోస్ట్ లేదు. కామెడీని మిక్స్ చేస్తున్నారు, ఎందుకంటే ఎంటర్టైన్ చేయాలో ప్రజల్ని, ఆడియన్స్ నవ్విస్తే బాగుంటుంది అని చెప్పి కామెడీ. అయితే దీంట్లో ఒక రిస్క్ ఏంటంటే హారర్ అంటే భయపెడుతూ నవ్వించాలి. ఒట్టి నవ్వు అయితే అది మళ్ళీ కామెడీ అయిపోతుంది, ఒట్టి భయపెట్టడం అయితే మళ్ళీ హారర్ అయిపోతుంది. కాబట్టి ఈ రెండు ఫీట్లు ఒక్కొక్కసారి ఎక్కువ భయపెడితేమో కామెడీ రాదు, ఎక్కువ కామెడీగా ఉంటేమో భయం రాదు. అందుకని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది అతిపెద్ద పని. మరి దీంట్లో ఎలా చేశారనేది చూడాలి. ఇదేంటంటే హారర్ కామెడీతో పాటు యాక్షన్ ఇవి కూడా దీంట్లో పెట్టారు. ఎందుకంటే prabhas లాంటి పాన్ ఇండియా స్టార్ ఉన్నాడు కాబట్టి యాక్షన్ లేకుండా ఒట్టి హారర్ కామెడీ పెడితే చిన్న హీరోలకి సరిపోతుంది, కానీ ఒక పాన్ ఇండియా స్టార్ లాంటి prabhas కి సరిపోదు. కాబట్టి యాక్షన్స్, ఫైట్స్ అవన్నీ కూడా పెట్టారు. అందుకని సునీల్, మన సంజయ్ దత్ లాంటి ఒక స్ట్రాంగ్ విలన్ కూడా తీసుకొచ్చారు. లేకపోతే మామూలు ఇప్పుడు మన ప్రేమ కథ చిత్రంలో పెద్ద విలన్ అనేది ఏముండదు, అక్కడ చిన్న దెయ్యం ఉంటుంది, దాంతో హారర్ కామెడీ క్రియేట్ చేసుకున్నారు. కానీ దీనికి స్కోప్ పెంచారు. ఈవెన్ దెయ్యాలు కూడా మనకి హాలీవుడ్ దెయ్యాలు కైండ్ ఆఫ్ ఉన్నాయి తప్ప ఇండియన్ దెయ్యాలు కైండ్ ఆఫ్ లేవు. సో ఒక విఎఫ్ఎక్స్లో ఒక బ్రహ్మాండమైన ఎఫెక్ట్ క్రియేట్ చేశారని చెప్తున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా prabhas యంగ్ ఉండడం, అతని రొమాన్స్, తర్వాత అతని కామెడీ సరదా సరదాగా సాగిపోతుందని చెప్తున్నారు. ఇంటర్వెల్ ముందు ఒక మంచి ట్విస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అదిరిపోతుంది, ఎవరు ఊహించిన ఒక బ్యాంగ్ వచ్చింది ఇంటర్వెల్ బ్యాంగ్ అని చెప్తున్నారు. మళ్ళీ సెకండ్ హాఫ్లో కూడా బిగినింగ్ అంతా గ్రిప్పింగ్గా వెళ్తుందని, కానీ మధ్యలో మాత్రం కొంత సాగదీత ల్యాగ్గా బోరింగ్గా ఉన్నాయి సీన్లని. అంటే 3 గంటల 10 నిమిషాలు మామూలుగా హారర్ కామెడీలకి టైం ఉండదు. యాక్షన్ పెద్ద డ్రామా ఉన్న సినిమాలకైతే 3 గంటల 10 నిమిషాలు ఉంటే అర్థం చేసుకోవచ్చు. కానీ హారర్ కామెడీలో ఎంతసేపు మనుషులకు కూడా నవ్వడానికి కూడా ఒక ఎనర్జీ కావాలి. మామూలుగానే జోకులు వెంట జోకులు వేస్తుంటే రెండో జోకు మూడో జోక్కి నవ్వడం తగ్గిపోతుంది. అందుకని మధ్యలో మనల్ని వేరే డ్రామా అవి ఇవి చేయాలి. ఒకే మోపం నవ్విస్తూ ఉంటే కూడా ఆడియన్స్కి నవ్వలేరు, నవ్వడం అనేది తగ్గిపోతుంది. డిమినిషింగ్ ఆఫ్ మార్జినల్ యూటిలిటీ అనే ఒక సిద్ధాంతం ఉంది ఎకనామిక్స్లో. అంటే నువ్వు బ్రహ్మాండమైన సీటు కూడా ఫస్ట్ టైం తింటావు, రెండో 3 4 తింటావు, 5 6 తినేసరికి నీకు డిమినిష్ అయిపోతుంది, తగ్గిపోతుంది, ఆ స్వీట్ తినలేవు. ఇంకా ఎక్కువ తినే కొద్దీ నీకు వామిట్ కూడా రావచ్చు. సో అందువల్ల ఏదైనా కూడా అతి చేయకుండా బ్యాలెన్స్ చేయాలి. ఇదేమో 3 గంటల 10 నిమిషాల వల్ల లాగుడు కనబడుతుంది అని చెప్తున్నారు. సో అదొకటే మేజర్ ప్రాబ్లం అని, క్లైమాక్స్ మళ్ళీ బాగా వచ్చిందని చెప్తున్నారు. So second half, first half అయితే చాలా బాగుంది, సెకండ్ హాఫ్ మాత్రం అన్ఈవెన్గా ఉంది, చాలా చోట్ల బోరుగా కూడా అనిపిస్తుంది అనేది సెన్సార్ రివ్యూ. ఓవరాల్గా మాత్రం ఇది ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. ముఖ్యంగా prabhas, వింటేజ్ prabhas చూస్తాం మనం. అంటే సరదాగా మామూలుగా prabhas కామెడీ ఒక రకంగా డిఫరెంట్గా ఉంటుంది, అతని డైలాగ్ డెలివరీ కానీ అది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఆ కైండ్ ఆఫ్ prabhasని, వింటేజ్ prabhasని చూస్తామనేది సెన్సార్ బోర్డు చెప్తున్నది. ఇక రెండవది, సంజయ్ దత్ క్యారెక్టర్ చాలా ఎఫెక్టివ్గా చాలా పవర్ఫుల్గా వచ్చింది. అతను మోడర్న్ మాంత్రికుడు, అంటే హిప్నాటిజం ఇట్లాంటి ఇవన్నీ చేయగలడు. అట్ the same time చాలా ఫెరోసియస్ క్రూయల్ క్యారెక్టరు. అతన్ని prabhas ఢీకొనే సీన్లు అయితే చాలా ఎఫెక్టివ్గా వచ్చాయని చెప్తున్నారు. అలాగే రొమాన్స్, డ్రామా కూడా ఉంది, కొంత మురారి కైండ్ ఆఫ్ ఇది కూడా ట్రీట్మెంట్ ఉందని చెప్తున్నారు. ఆ మురారిలో కూడా మహేష్ బాబు బామ్మ క్యారెక్టరు, దీంట్లో కూడా ఇతని బామ్మ క్యారెక్టరు, ఆమె దేవుళ్ళని వేడుకోవడం, నా మనవడిని కాపాడమని ఈ కైండ్ ఆఫ్ డ్రామా కూడా ఉందని చెప్తున్నారు. అంటే డ్రామా ఉంది, యాక్షన్ ఉంది, హారర్ ఉంది, కామెడీ ఉంది, ఇలా అనేక అంశాలను మిక్స్ చేశారు. సో ఓవరాల్గా prabhas ఒక డిఫరెంట్ జానరా అవుతుంది ఇది. prabhas ఈ కైండ్ ఆఫ్ సినిమా ఇప్పటివరకు చేయలేదు. సో కాబట్టి ఇది ఖచ్చితంగా పాన్ ఇండియా సినిమాలో బ్లాక్ బస్టర్ అయితే మాత్రం 1000 కోట్ల క్లబ్ లేకపోయినా ఆశ్చర్యం లేదు అనేది సెన్సార్ బోర్డు చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకి ఏంటంటే ఈ 1000 కోట్ల క్లబ్లో 8 సినిమాలు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు దురంధర్ కూడా వెళ్తుంది అంటున్నారు. సో ఇది కూడా వెళ్ళే అవకాశం ఉంది, ఇది కానీ బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా చేశారు తమను. అంటే హారర్ ఫిల్మ్స్కి తమను ఒక డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారని చెప్తున్నారు. అలాగే విజువల్గా కూడా ఇటు విఎఫ్ఎక్స్ కాకుండా కెమెరా వర్క్ కూడా కార్తిక్ పళని చాలా బాగా చేశాడు.